ప్రధాని నరేంద్ర మోదీ, మెగాస్టార్ చిరంజీవి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు ఒకే వేదికపై కలుసుకున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చిరంజీవి, పవన్ కళ్యాణ్లతో ప్రధాని మోదీ మాట్లాడిన వీడియో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. స్టేజ్పై ఉన్న చిరంజీవి దగ్గరికి వచ్చిన మోదీ మెగా బ్రదర్స్ చేతులు పట్టుకొని అభివాదం చేశారు. ఈ సమయంలో ఆయన ఏం మాట్లాడారో మెగాస్టార్ చిరంజీవి ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో చిరంజీవి గారు చెప్పిన విషయాలు ఏంటో తెలుసుకుందాం. నాతో, తమ్ముడితో ప్రధాని నరేంద్ర మోదీ గారు వేదికపై మాట్లాడడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ ఇంటికొచ్చినప్పటి వీడియోను ఆయన చూసినట్టు చెప్పారు. కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి మా అన్నదమ్ముల మధ్య ఉన్న ప్రేమానుబంధాలు ఆ వీడియోలో కనిపించాయన్నారు. ఆ దృశ్యాలు మన సంస్కృతి సాంప్రదాయాన్ని, కుటుంబ విలువలను ప్రతిబింబించాయని అభినందించారు. ఆ క్షణాలు ప్రతి అన్నదమ్ములకు ఆదర్శంగా నిలుస్తాయన్నారు. ప్రధాని మాతో అలా మాట్లాడడం నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. వారి సునిశ్చిత దృష్టికి నా కృతజ్ఞతలు. తమ్ముడి స్వాగతోత్సవంలాగే మోదీతో జరిగిన మా సంభాషణ కూడా కలకాలం గుర్తుండిపోయే ఓ అపురూప జ్ఞాపకం అని మెగాస్టార్ చిరంజీవి పేర్కొన్నారు. మెగాస్టార్ చిరంజీవి పెట్టిన ఈ పోస్టుకు నెటిజన్లు, అభిమానులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.